మనకి కానుగ చెట్టు లేదా గానుగ చెట్టు యొక్క పుల్లతో రోజు దంతధావన చేస్తూ ఉన్నారనుకోండి, నోటికి సంబంధించినటువంటి దుర్గంధం అనేటువంటిది కేవలము కొన్ని రోజుల్లోనే తగ్గిపోతుందట. మరి అంతేకాకుండా నోటి పూత కూడా తగ్గుతుంది. మన దంతధావన కాష్టాలలో ప్రముఖంగా దానిమ్మకాయ యొక్క పుల్లతో కనుక దంతధావనం చేసుకున్నప్పుడు కానీ, లేదా దానిమ్మ బెరడు చూర్ణాన్ని బాగా మెత్తగా చేసి మనము పండ్ల పొడి మాదిరిగా కనుక వాడుకున్నట్లయితే నోటి యొక్క దుర్గంధం అనేటువంటిది తగ్గుతుంది. అంతేకాకుండా నల్ల తుమ్మ చెక్క యొక్క బెరడుని శుభ్రంగా దంచి అందులో కొద్దిగా పచ్చకర్పూరం కలుపుకుని ఎవరైతే రోజు దంతధావన చేస్తారో, అంటే పళ్ళు తోముకుంటారో వారికి నోరుకు సంబంధించినటువంటి దుర్గంధముతో పాటుగా పళ్ళుకు సంబంధించి పరిపక్వం అయినటువంటి ఎనామిల్ లేయర్ ఏర్పడుతుంది. అంతేకాకుండా పళ్ళుకు సంబంధించినటువంటి బాధ, సలుపు, రక్తం కారేటువంటి పయేరియా లాంటి రోగాలు అనేటువంటివి ఒక 2-3 రోజుల్లోనే తగ్గిపోతాయి.